రేపే వరలక్ష్మి వ్రతం సంపూర్ణ పూజా విధానం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివాహిత స్త్రీలు భర్త క్షేమాన్ని కోరుతూ మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మీ వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదని పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రేపు శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి? వరలక్ష్మీ వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కాని, ఎప్పటినుంచో చేస్తున్న వాళ్లకు కాని చిన్న చిన్న సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నీ తీరేలాగా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేయాలి, అలాగే ఈ రోజు పూజ పూర్తయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనేంటి, ఇవన్నీ కూడా ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడా కూడా బూజు లేకుండా నీటుగా క్లీన్ చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. బొద్దింకలు లాంటివి తిరగకుండా నీట్గా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక మూడు విషయాలు జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా ఉండాలి. అక్కడ దుమ్ము కానీ డస్ట్ కానీ లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ గుమ్మం అనేది క్లీన్ చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది స్టాక్ పెట్టుకుంటారు. ఫ్రిడ్జ్లో కానీ లేదా ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి అస్సలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. అలాగే మనం పూజ చేసే ప్రాంతంలో కానీ పూజా మందిరంలో కానీ ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటి స్నానం చేయడం, తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్లు పట్టుచీర కట్టుకుంటే చాలా మంచిది. పట్టు వస్త్రాలు శుభం అంటారు కదా. పట్టు వస్త్రాలు ధరించి మీరు నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసికోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తరువాత మీరు నిత్య పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటారో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అక్కర్లేదు. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్లైన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీ వ్రతం చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్లు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకుని పెట్టుకోవచ్చు. అలంకరించుకోలేని వాళ్ళు లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా పెట్టి వ్రతం చేసుకోవచ్చు. పూజలో దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు.
మీరు పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అమ్మవారు తామర పువ్వులో ఉంటుంది కాబట్టి అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ ముగ్గు వేసేటప్పుడు బియ్యం పిండిని మాత్రమే వాడాలి. ముగ్గు పిండి మాత్రం వాడకూడదు. అమ్మవారి ఫోటో కాని విగ్రహాన్ని కాని ఉంచాలి. విగ్రహం పెట్టిన డైరెక్ట్ గా పెట్టకూడదు. కింద బియ్యం పోసుకుని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని దానిపైన అమ్మవారి ఫోటో కాని విగ్రహం కాని పెట్టుకోవాలి. నారాయణుని ఫోటో కాని విగ్రహం కాని తప్పనిసరిగా పెట్టుకుని పూజించుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకుని పెట్టుకోవాలి అనుకుంటే ఆ పీట పైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెంబును ఉంచి చెంబుకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్లల్లో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక వెండి కాయిన్ కాని రాగి కాయిన్ కాని వేసుకుని అందులో కొద్దిగా పచ్చ కర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడి ఆకులు ఉంచి ఆ మామిడి ఆకులపైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయని ఉంచాలి. ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోనికి అమ్మవారిని ఆవాహనం చేసుకుంటారు. కొంతమంది ఫోటోకి పూజ చేస్తారు. కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు. కలశానికి కాని మీరు పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కాని దేనికైనా సరే పూజ చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకుని ఒక చిన్న వినాయకుడి విగ్రహం కాని లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కాని పూజలో ఉంచుకోవాలి. ముందుగా దీపాన్ని వెలిగించి పూజని ప్రారంభించాలి. ఈ రోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. తద్వారా మీకు సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని రెడీ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. దారం బంతిని తొమ్మిది పోగులు తీసుకుని తొమ్మిది ముడులు వేస్తూ ఒక్కో ముడికి ఒక్కో మంత్రం చదవాలి. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ తొమ్మిది ముళ్ళు వేసి మధ్యలో పుష్పాన్ని ఉంచి సిద్ధం చేసుకోవాలి. ఈ తోరము మీరు పూజలో కూర్చుని వ్రతం చేసుకునే వాళ్లు కట్టుకోవాలి. అలాగే మీరు ఎంతమందికైతే వాయనం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరము రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. వ్రతకల్ప పుస్తకంలో మీకు తోర పూజ అని వస్తుంది. ఆ తోరానికి పూజ చేసి ముందుగా వ్రతం చేసేవాళ్లు తోరము కట్టుకుని తరువాత చివరిలో వాయనం ఇచ్చేవాళ్లకి కట్టాలి. ఇలా పూజని ప్రారంభించి లక్ష్మీనారాయణుడిని కూడా ఆవాహనం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృత అభిషేకం సమర్పయామి అని ఉత్తరణితో నీళ్లు చూపించి పక్కన ప్లేట్లో వదిలిపెట్టాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకుని మన దగ్గర ఉన్న జ్యువెలరీ ఏదైనా సరే వేసుకోవచ్చు. గోల్డ్ అయినా సరే పర్వాలేదు. పసుపు నీళ్లలో శుద్ధి చేసుకుని అమ్మవారికి ధరించాలి. ఈ ఆభరణాలన్నీ కలశానికి వేసి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి పక్కన ఒక వెదురు బుట్టలో దాని నిండా పువ్వులు పెట్టి పెడితే చాలా ఇష్టం. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడశోపచారాలతో అష్టోత్తరం చేసుకుని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలి. అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణుడికి పూజ చేసుకోవాలి. అక్షింతలు పూలతో కాని నారాయణుడి అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కాని సువాసన వచ్చే జాజిపూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షింతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడుకోవచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్నాక వ్రతకల్ప పుస్తకంలో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి ఈ విధంగా చీర, జాకెట్, రెండు జతల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, పౌడర్ వీటితో పాటు అలంకారానికి అవసరమైన ఏవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదువును పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదువుకి ఈ చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిది. లేదంటే వ్రతం ఆచరించిన వాళ్లైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి తొమ్మిది రకాలు కాని ఐదు రకాలు కాని ఏవైనా సరే నైవేద్యంగా రేపు శుక్రవారం ఉదయమే వండి సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్నైనా అందులో పోలీలు, క్షీరాన్నము, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలి. ఇలా పిండి వంటలతో పాటు పండ్లు, పండ్ల రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా ద్రాక్ష రసం, దానిమ్మ రసం ఈ రెండు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలివిడి, బెల్లం, పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ పూజలో మీరు ఎంతమంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలో తెలుసుకుని ఆ వాయనాలను కూడా ఒక ప్లేట్లో సిద్ధంగా ఉంచుకుని పక్కన ఉంచుకోవాలి. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్ ముక్క లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, రెండు తమలపాకులు, వక్క, అరటిపళ్ళు, శనగలు వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదువులకి వాయనంగా సమర్పించుకోవచ్చు. నానబెట్టిన శనగల్ని వాయనంలో ఇవ్వడం వల్ల కొంతమంది దోషాలు పోతాయి అని అనుకుంటారు. అలాగే వాతావరణంలో వచ్చే మార్పుల వలన అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు. ఇలా అమ్మవారికి ధూప, దీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలి. వ్రతం చేసిన రోజు కూడా ఉపవాసం ఉండాలి. అంటే ఒంటిపూట భోజనం చేసుకోవాలి. ఉదయం, రాత్రి టిఫిన్ లాంటిది ఏదైనా తినొచ్చు.
వ్రతం చేసిన రోజు మంచం పైన పడుకోకూడదు, నేలపైనే పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక్క ముత్తైదువుకైనా సరే వాయనం ఇచ్చి భర్త కాళ్లకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మీరు ఉపవాసం చెల్లించాలి. అప్పుడు భోజనం చేయాలి. మిగిలిన వాయనాలు తరువాత సాయంత్రమైనా ఇవ్వవచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువుని కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టిన తర్వాత ఇస్తనమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. ఈ వీడియో మొత్తం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసుకునే సంపూర్ణ పూజా విధానం మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అని అనుకుంటున్నాను. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.